టార్గెట్ తెలుగు రాష్ట్రాలు, ఇదే ఇప్పుడు కమలం పార్టీ ముందున్న లక్ష్యం. అందులోనూ తెలంగాణపై బీజేపీ అగ్రనాయకత్వం ఫోకస్ పెంచింది. తెలంగాణలోని 3 పార్లమెంటు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేపట్టిన Amit Shah బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ బీజేపీ నాయకత్వం ప్రచారంలో దూకుడు పెంచింది. ఆ పార్టీ ముఖ్యనేత Amit Shah ఏపీ, తెలంగాణలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. సిర్పూర్ కాగజ్ నగర్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న Amit Shah మూడోసారి మోదీ ప్రభుత్వం రాబోతోందన్నారు. తెలంగాణలో బీజేపీ ఓట్ల శాతం గణనీయంగా పెరిగిందన్నారు. 10 ఏళ్లలో దేశం ఎంతగానో ఆర్థికంగా అభివృద్ధి చెందిందని తెలిపారు. తెలంగాణలో అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్లు తీసి దళితులకిస్తామన్నారు. ఆ తర్వాత నిజామాబాద్లో జరిగిన సభలో పాల్గొన్న Amit Shah 70 ఏళ్లుగా రామమందిర నిర్మాణాన్ని కాంగ్రెస్ అడ్డుకుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఓవైసీని చూసి భయపడుతుందన్నారు. ఓటు బ్యాంక్ రాజకీయాలకు భయపడి రామమందిర ప్రాణప్రతిష్ఠకు సోనియా, రాహుల్ రాలేదని ఆరోపించారు. తెలంగాణను కాంగ్రెస్ పార్టీ ఏటీఎంగా మార్చుకుందని Amit Shah ఆరోపించారు. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేసి ఢిల్లీకి పంపిస్తున్నారని విమర్శించారు.
भाइयों बहनों, एक कांग्रेस पार्टी की यहां सरकार बनाई, उन्होंने अपने तेलंगाना राज्य को कांग्रेस का एटीएम बना दिया। देश भर में जीएसटी लगता है, यहां आरआर टैक्स लगता है। तेलंगाना में एक आरआर टैक्स है, मालूम है आरआर टैक्स क्या है? राहुल रेवंत टैक्स का नाम आरआर टैक्स है। हर रोज सैकड़ों करोड़ रुपया इकट्ठा कर कर दिल्ली के दरबार में भेजने का काम एक कांग्रेस पार्टी करती है।
ఆ తర్వాత సికింద్రాబాద్లో ఎన్నికల ప్రచారం చేపట్టిన Amit Shah బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మోదీ హయాంలో పాకిస్తాన్ తీవ్రవాదుల్ని అంతం చేశామని, ఛత్తీస్గఢ్లో మిగిలిన నక్సల్వాదులను కూడా అంతం చేస్తామన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని రాహుల్ గాంధీ కలలు కంటున్నారని సెటైర్లు వేశారు. మోదీ రాజకీయ జీవితంలో ఒక్క అవినీతి మచ్చ కూడా లేదన్నారు. అంతకుముందు ఏపీలోని ధర్మవరంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన Amit Shah రాష్ట్రంలో కూటమిని గెలిపించాలని కోరారు.
भारत माता की वंदे, जय श्री राम।